Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి TOP9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. బాలయ్య బంపర్ హిట్ కొట్టేశాడు. మరోసారి సంక్రాంతి బుల్లెడ్గా ట్యాగ్ వచ్చేలా చేసుకున్నాడు. ఇక బాబీ డైరెక్షన్ లో బాలయ్య చేసిన ఈ సినిమా ఎన్నో అంచనాల మధ్య తాజాగా రిలీజ్ అయింది. రిలీజ్ అవడమే కాదు, త్రూఅవుట్ వరల్డ్ అందరి అంచనాలను అందుకుంది. డే 1 రికార్డ్ లెవెల్లో దిమ్మ తిరిగే ఓపెనింగ్స్ తెచ్చుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర కోట్లలో కలెక్షన్స్ రాబట్టింది. బాలయ్య గర్జనను మ్యాచ్ చేసే లెవెల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వడం అంత ఈజీ కాదు. కానీ రీసెంట్ డేస్ లో ఈ పనిని పర్ఫెక్ట్ గా చేస్తున్న తమన్ మరోసారి అదే చేశాడు. డాకు మహారాజ్ గా బాలయ్య చేసిన రోరింగ్ పర్ఫార్మెన్స్ ను తన స్టైల్లో ఎలివేట్ చేశాడు. ఆర్ఆర్ ఇరగదీశాడనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు తమన్. అంతేకాదు, మరోపక్క బాలయ్య స్క్రీన్ ప్రెజెంట్ కు తమన్ మ్యూజిక్ తో చెలరేగిపోవడం కూడా ఈ సినిమాకు కలిసొచ్చిందనే కామెంట్ వస్తుంది నెట్టింట. ఇంకా ఇంకొన్ని చోట్లయితే ఏకంగా థియేటర్స్ లోని సౌండ్ బాక్సులు బద్దలవుతున్నాయనే టాక్ బయటికి వచ్చి నెట్టింట వైరల్ అవుతోంది. అలా ఉంటది మరి ఈ కాంబో. ఇప్పటి వరకు బాలయ్యను తన రేంజ్ కు మించి ఎలివేట్ చేసిన సినిమా ఏదైనా ఉందంటే అది అఖండనే అని అందరూ అనేవారు, చెప్పేవారు. కానీ ఇప్పుడు ఆ సినిమా పేరును Daaku Maharaaj రీప్లేస్ చేసిందని అంటున్నారు బాలయ్య ఫ్యాన్స్. అఖండను మించేలా బాలయ్యను, బాలయ్య హీరోయిజాన్ని ఈ సినిమాలో డైరెక్టర్ బాబీ ఎలివేట్ చేశాడని అంటున్నారు. డాకు మహారాజ్ తో బాక్సాఫీస్ దగ్గర బాలయ్య ప్రభంజనం సృష్టించడం ఖాయమంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు. మెగా ఫ్యాన్స్ కు, రామ్ చరణ్ అభిమానులకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు మేకర్స్. ఈ మూవీలో నిడివి కారణంగా తీసేసిన నానా హైరానా సాంగ్ ను యాడ్ చేశారు. తమ నిర్ణయంతో మరోసారి అందరూ Game Changer సినిమాకు పరిగెత్తేలా చేశారు. ఇక Game Changer సినిమాలోని సాంగ్స్ అన్నింటిలో నానా హైరానా సాంగ్ సూపర్ హిట్ అయింది. 25 కోట్లతో తెరకెక్కిన ఈ సాంగ్ విజువల్ వండర్లా అనిపించడంతో బిగ్ స్క్రీన్ పై ఈ సాంగ్ చూడాలనే కామెంట్ ఫ్యాన్స్ నుంచి రిలీజ్ కు ముందే వచ్చింది. కానీ సినిమాలో ఈ సాంగ్ లేకపోవడంతో ఫ్యాన్స్ అందరూ డిసప్పాయింట్ అయ్యారు. మేకర్స్ పై సోషల్ మీడియాలో అసహనం వెళ్లగక్కారు. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన మేకర్స్ తాజాగా ఈ సాంగ్ ను చడీ చప్పుడు కాకుండా యాడ్ చేశారు. రామ్ చరణ్ ఫ్యాన్స్ కు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్న వెంకీకి, వెంకీ అబ్బాయి రానాకి తాజాగా బిగ్ జలక్ తగిలింది. తాజాగా వీరిద్దరితో పాటు సురేష్ బాబు, అభిరామ్ పై ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. గతంలో లీజ్ ముగిసిందంటూ ఫిలిం నగర్ లోని డెక్కన్ కిచెన్ ను కూల్చేశారు వీరు. దీంతో డెక్కన్ కిచెన్ ఓనర్ నందకుమార్ ఈ వివాదంపై కోర్టు మెట్లెక్కారు. ఇక ఎప్పటి నుంచో సిటీ సివిల్ కోర్టులో పెండింగ్ లో ఉన్న ఈ కేసు ఇప్పుడు మరోసారి విచారణకు వచ్చింది. ఈ క్రమంలోనే వెంకటేష్, సురేష్ బాబు, రానా, అభిరామ్పై కేసు నమోదు చేయాలంటూ ఫిలిం నగర్ పోలీసులను న్యాయస్థానం ఆదేశించింది.
సంక్రాంతి అంటే తెలుగు వాళ్లకు వన్ ఆఫ్ the పెద్ద పండుగ. కుటుంబం అంతా ఒకే చోట చేరి జరుపుకునే పండుగ. ఇలాంటి పండుగ రోజుల్లో తమ సినిమాను రిలీజ్ చేస్తే ఇంటిలిపాది థియేటర్కు వెళ్ళి ఎంజాయ్ చేస్తారని మేకర్స్ తమ సినిమాను రిలీజ్ చేస్తుంటారు. దిల్ రాజు కూడా ఇదే తలచి Charan most awaited movie Game Changer సినిమాను రిలీజ్ చేశారు. కానీ కొంతమంది కేటుగాలు మాత్రం ఈ సినిమాను డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. Game Changer పైరసీ ప్రింట్ ను రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే నెట్టింట పెట్టేశారు. ఇక వాళ్లకు తగ్గట్టుగా ఇంకొంతమంది ఏకంగా ఈ పైరసీ ప్రింట్ ను పబ్లిక్ గా టీవీలో స్క్రీనింగ్ చేస్తున్నారు. సంక్రాంతి స్పెషల్ ప్రైవేట్ బస్సుల్లో ఇదే చేశారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. Game Changer మేకర్స్ కు షాక్ ఇచ్చింది. Game Changer డే1 కలెక్షన్స్ పై నెట్టింట విమర్శలు వస్తున్న వేళ ఈ మూవీ మేకర్స్ కు బిగ్ జలక్ తగిలింది. టికెట్ ధరలను పెంచుకోవచ్చంటూ గతంలో ఇచ్చిన ఉత్తర్వులను రేవంత్ సర్కార్ ఉపసంహరించుకుంది. హైకోర్టు ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. అంతకుముందు ఈ మూవీ మార్నింగ్ స్పెషల్ షోలపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. బెనిఫిట్ షోలను తీసేసి ప్రభుత్వం స్పెషల్ షోలకు పర్మిషన్ ఇవ్వడాన్ని న్యాయస్థానం ఆక్షేపించింది. దీనిపై పునరాలోచించాలని చెప్పింది. దీంతో ప్రభుత్వం స్పెషల్ మార్నింగ్ షోలు, టికెట్ రేట్స్ పై you turn తీసుకుంది. దీంతో Game Changer కలెక్షన్స్ పై ప్రభుత్వ నిర్ణయం పెద్ద ప్రభావం చూపనుంది. ప్రజెంట్ war 2 వర్క్ లో బిజీగా ఉన్న ఎన్టీఆర్ నెక్స్ట్ ప్రశాంత్ నీల్ మూవీకి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా జనవరి 17న ప్రారంభం కానుందన్న టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాను 7 నెలల్లోనే పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. Game Changer రిలీజ్ సందర్భంగా రామ్ చరణ్ ఇంటికి పెద్ద సంఖ్యలో అభిమానులు వచ్చారు. వారందరికీ అభివాదం చేసిన చెర్రీ ఎంతో దూరం నుంచి వచ్చిన అభిమానుల కోసం భోజన ఏర్పాట్లు చేశారు. దీంతో చెర్రీ మంచి మనసును మెచ్చుకుంటూ మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. చరణ్ తీరును గొప్పగా చెబుతున్నారు. ఇప్పటికే మయోసైటిస్ తో బాధపడుతూ మెల్లగా కోలుకుంటున్న సమంత ఈ మధ్య సినిమాల కంటే ఎక్కువగా వెబ్ సిరీస్లు చేస్తున్నారు. తాజాగా వీటికి కూడా కొన్ని రోజులుగా బ్రేక్ ఇచ్చారు. ఈ క్రమంలోనే తాను చికెన్ గున్యా బారిన పడ్డానని, ఆ నొప్పుల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నానని తెలిపారు శామ్. ఈ మేరకు సోషల్ మీడియాలో ఓ వీడియోను పోస్ట్ చేశారు. అయితే సమంత ఇలా తరచూ అనారోగ్య పాలవడంపై ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తూ పోస్టులు పెడుతున్నారు. సమంతకు జాగ్రత్తలు చెబుతున్నారు. బాలయ్య అన్స్టాపబుల్ షోలో ప్రభాస్ పెళ్లి గురించి టాపిక్ గట్టిగానే నడిచిందని తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ప్రభాస్ పెళ్లి చేసుకోబోయేది వెస్ట్ గోదావరి గణపవరం పట్టణానికి చెందిన అమ్మాయి అని రామ్ చరణ్ చెప్పినట్లు తెలుస్తుంది. జనవరి 17న ఈ ఎపిసోడ్ ఆహాలో ప్రసారం కానుంది.